ఈరోజు ఆలుగడ్డతోటి ఒక కూర అండి. గతంలో మనం ఒక వీడియో చేసుకున్నాం పెరుగు ఆలుగడ్డ కాంబినేషన్ తోటి. దగ్గర దగ్గర ఒక 40% మటుకు సేమ్ ఉంటుంది, బేస్ మసాలా మారుతుంది. ఇది మనం చేసుకున్న బేస్ మసాలా ఇది మారుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు అంటే చేసుకుంటే చాలా కాలం అయిందండి. ఇది వేరే పద్ధతి. పెరుగు అంటే ఒక పావు లీటర్ పెరుగు తీసుకున్నాము. పావు లీటర్ పైన అర్ధ లీటర్ లోపల 350 గ్రాముల వరకు పెరుగు, ఒక పావు కిలో ఆలుగడ్డ. నాకు చిన్న ఆలుగడ్డ దొరికే బేబీ పొటాటో. దీన్ని మంచిగా ఉడకబెట్టుకుని పైన పొట్టు తీసేద్దాం. మీకు ఒకవేళ ఇది దొరకపోతే మామూలు ఆలుగడ్డ పెద్దగా తీసుకుని కట్ చేసుకుని వాడుకోవచ్చు. దీన్ని ఏం చేద్దాం, ఉడకబెట్టి వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు 4 తీసుకున్నాం. దీన్ని కట్ చేసుకుని దీన్ని గ్రేవీకి ఉపయోగిస్తాము. సోంపు 1 టేబుల్ స్పూన్ అండి, 1 టేబుల్ స్పూను. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ పడుతుంది. వంటలో అవసరమైతే ముందర ఉపయోగించుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకుందాం. కసూరి మేతి ఆఖరిలో మనకు అవసరము. ధనియాల పొడి, జీరా పౌడర్, కారము 3 కలిపి ఒక్కొక్క టేబుల్ స్పూన్. ఇది ఒక టేబుల్ స్పూను, కారం ఒక టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, 3 ఒక్కొక్క టేబుల్ స్పూను. సాజీరా, ధనియాలు, మిరియాలు, ఇలాయచి, లవంగాలు, దాల్చిన చెక్క, ఇవి అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ అండి. ఒక 5 ఇలాయచి, ఒక టేబుల్ స్పూను సాజీరా, ఒక 5 లవంగాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, చిన్నది దాల్చిన చెక్క. ఇవి మనం వేయించుకుంటాం, వీటితో పాటు వేయిస్తామండి. ఉల్లిపాయని వేయిస్తాం మనం కట్ చేసి, ఇప్పుడు చూపెడతాను. జీలకర్ర మనకి ముందర వంటలో ఉపయోగపడుతుంది. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 నుంచి 15 జీడిపప్పు అండి గ్రేవీలో వేసుకుందాం. జీడిపప్పు వేస్తే రుచి బాగుంటుంది. 15 జీడిపప్పు. కారానికి మిరపకాయ, నాకు పండు మిరపకాయ ఉంది, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఉంటే కనుక పండు మిరపకాయ నాకు ఉందని వాడుతున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు అండి. ఆకు, ఇవి కూడా మనం దీంతో పాటు గ్రైండ్ చేసేస్తాము. నెయ్యితో చేస్తాం. ఇది నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి పడుతుంది. గ్రైండ్ చేసుకునేందుకు గ్రైండర్. ఇవి కావాల్సిన పదార్థాలు. వేడి నీళ్ళు ఒక పక్కన మనం మరగబెట్టుకోండి, అది ముందర మనకు ఉపయోగపడుతుంది. ఎక్కడన్నా చూపెడతాను. నేను ఇది ఫస్ట్ ఉడకబెట్టడానికి పొయ్యి ఎక్కిచ్చేస్తాను. అలాగే అది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల దీన్ని కట్ చేసుకుని దీని ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. పచ్చిమిరపకాయ కట్ చేసేసుకున్నాము. ఉల్లిపాయల్ని కట్ చేసుకుంటున్నాము. ఉల్లిపాయల్ని మరీ సన్నగా కాకుండా ఇట్లా విడిగా విడిగా వచ్చేటట్టుగానే చేసుకోండి. వేయించేటప్పుడు ఈజీ అయిపోతుంది, రుచి మనకి మారుతుందండి. ఉల్లిపాయ కట్ చేసే షేప్తో కూడా ఉల్లిపాయ రుచి మారుతుంది. రైట్, ఇట్లా ఉల్లిపాయ తీసేసుకుని కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు రెడీ ఉన్న కనీసం ఇది నేను మొత్తం కట్ చేసేసుకొని 4 ఉల్లిపాయల్ని మిగతా ప్రాసెస్ అది చూపెట్టేస్తాను.
నెయ్యి వేడెక్కింది. ఎక్కగానే ఏం చేసాము, సాజీరా ఉన్నాయి కదా వేసేసాము, ఆకు వేసాము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఒక్క నిమిషం పచ్చిమిరపకాయలు కొద్దిగా వేడెక్కగానే నెక్స్ట్ టైం వేద్దాం. ఇప్పుడు చూపెడతా. పక్కన గిన్నెలో నీళ్లు వేడి చేసి పెట్టుకోండి, వేడెక్కుతూ ఉండాలి నీళ్లు. ఇప్పుడు ఏం చేద్దాం మనం, సోంపు పౌడర్ ఉందనుకోండి, డైరెక్ట్ మనం పెరుగులో కలిపేయచ్చు. లేకపోతే ఇట్లా ఈ విధంగా చేసేసుకోండి. పెరుగు ఇక్కడ మన సోంపు ఇక్కడ వేసేసుకోండి. సోంపు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయలు తినదలుచుకుంటే ఇక్కడే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసేసుకోండి. రైట్. జీడిపప్పు వేగి మంచిగా ఉంటుందండి, రుచి బాగుంటుంది. గ్రేవీలో సూపర్ టేస్ట్ ఇస్తుంది జీడిపప్పు. 2 పలుకులు ఎక్కువ వేసుకోండి, ఏం కాదు. రైట్. ఇది వేగిన తర్వాత గరం మసాలా ఇవి ఉన్నాయి కదా, ధనియాల పొడి, జీరా పౌడరు, కారము. నీళ్లు మరగబెట్టి పెట్టుకోండి. అది ఇప్పుడు వేద్దాం మనం. ఒక్క నిమిషం చూపెడితే ఎప్పుడు అన్నది. రైట్. ఇది వేయించేసుకుందాం. ఒక్క నిమిషం అండి. వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్దామండి. ఉప్పు మనం ఆలుగడ్డలతో పాటు ఉప్పు వేసుకుందాం, ఇప్పుడు అవసరం లేదు ఉప్పు. ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని అప్పుడు వేసుకుందాం ఆలుగడ్డలతో పాటు. ఇప్పుడు ఏం చేద్దాము, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు మనకు 2 నిమిషాలు పడుతుంది. ఉప్పు ఇక్కడ కొద్దిగా వేసుకుందాం ఉల్లిపాయల మీద. మనకు టైం చూసుకొని ఒక్క నిమిషం ఆగి ఉప్పు వేసేద్దాం. మళ్ళీ ఉప్పు ఆఖరిలో కూడా సరి చూసుకుంటాము. ఇప్పుడు ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు ఇప్పుడు వేద్దామండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత, వేగే టైంలో వేద్దాం. మధ్యలో మూత పెడతాం, ఒక్క నిమిషం మూత పెట్టి 2 నిమిషాలు వదిలిపెడదాం. ఏమైంది, ఆలుగడ్డలు ఉడికిపోయాయి, చల్లారింది. పొట్టు తీసేసుకుందాం. పొట్టు తీసేసుకొని వేయించుకోవాలి వీటిని. ఒక్క నిమిషం ఇది మనకి నెక్స్ట్ స్టెప్ ఇది వేయించేది మీకు చూపెడతా ఇప్పుడే. ఇది మొత్తం పొట్టు అంతా తీసేసి, అయితే ఏమైందంటే దీంట్లో మనం ఉప్పేసి ఉడకబెట్టాం. రైట్. ఉప్పును మళ్ళీ మనం ఒకసారి జాగ్రత్తగా వేసుకోవాలి, చూసుకుందాం ఆగండి. ఎప్పుడు ఎంత వేయాలి అన్నది మనం సరి చూసుకోవాలి, ఎక్కడ అన్నది నేను చూపెడతా. మనకి ఇది వేగిపోయింది, మూత తీసేసాము. ఇప్పుడు ఏం చేసాము, కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుందాం. వేడి నీళ్ళు వేసి ఒక 2 నిమిషాలు చల్లారుతుంది. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఆ లోపల మనం ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదా ఆలుగడ్డల్ని, వాటిని వేయించేసుకుందాం. ఇదే ముక్కులో వేయించేసుకుందాం. నేను తీసేస్తా, తీసి చల్లార్చి గ్రైండ్ చేసుకుని వస్తాయి. గ్రైండ్ చేస్తే అవి వేయించుకుంటా. మనం బేస్ వేయించుకున్నటువంటి మూకుళ్ళోనే ఏం చేసాము, ఆలుగడ్డల్ని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసాం. వేసేసి ఇవి వేయించుకుందాం. ఇది మనకి కొద్దిగా ఎర్రబడితే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికున్నాయి కాబట్టి మరీ వేగన అవసరం లేదు. లైట్గా అట్లా వేగి ఒక పక్క ఎర్రబడితే సరిపోతుంది. నేను తీసి ఏం చేయాలన్నా నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఆ లోపల నేను అది గ్రైండ్ కూడా చేసుకుని వస్తా.
ఆలుగడ్డలు మనకి ఒక పక్క మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తాం, ఉల్లిపాయలు అవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసింది దీంట్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక్క 2 నిమిషాలు వాటితో పాటు మగ్గనిద్దామండి. ఒక్కసారి ఇక్కడ ఉప్పు అది సరి చూసుకోవాలి. నేను ఇప్పుడు ఒక్క నిమిషం అడ్జస్ట్ అవుతుంది, సెట్ అయిన లోపల వదిలిపెడదాం. సెట్ అవుతుంది, ఒక్క నిమిషంలో సెట్ అవుతుంది. అయిన తర్వాత ఉప్పు అది సరి చూసుకొని పెరుగు కలిపేద్దాం. పెరుగు ఎప్పుడు ఎట్లా కలపాలి అన్నది ఇప్పుడే చూపెడతాను. పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు వేసాం. కలిపేసి దీన్ని మనం ఆలుగడ్డని ఉడకబెట్టాం కదా, ఉడుకుతుంది కదా మసాలాలో, దాంట్లో వేద్దాం. ఒక్క నిమిషం మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఏం చేసాం, పెరుగు దీంట్లో వేసేసుకున్నాం కదా, అది ఉప్పు కారం అవి కలిపినది. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషంలో ఇది అయిపోతుంది. ఉడకని పైనుంచి కసూరి మేతి వేసుకుందాము. ఒక్క 2 నిమిషాలు అయిపోతుంది. రైట్, అయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం, కసూరి మేతిని తీసుకొని కొద్దిగా అనేసి కొద్దిగా వేసుకుందాం. వేసేసి ఆర్పేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఆర్పేద్దాం. ఆర్పేస్తే రెడీ అయిపోయినట్టు. చూసారు కదా, ఇది మనకి పూర్తి అయిపోయింది dahi aloo. మనకి ఒక అర్ధగంట నుంచి 45 నిమిషాలు పడుతుంది. అద్భుతమైన రుచి, చపాతీలోకి, పూరీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, తిని చూడండి. తిని చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.